శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. 2024 అండి, 2024 సంవత్సరం. మీకు ఒక విధంగా చెప్పాలంటే అగ్రిమెంటు నేను కొట్టిస్తాను, అగ్రిమెంట్ పేపర్ అనేది నేను రాసిస్తాను. నేను స్థలం కొనేటప్పుడు, పొలం కొనేటప్పుడు, ఇల్లు కొనుక్కునేటప్పుడు కనీసం ఒక అగ్రిమెంట్ అనేది చేస్తారు. అగ్రిమెంట్ చేస్తాను అంటే ఇది మీకు వశం అయిపోయినట్టే. అగ్రిమెంట్ ఎందుకు చేస్తారండి అంటే ఇది నాది అనిపించుకోవడానికి. దానికి కొంత మనం భయానా డబ్బులు కానీ కొంచెం డబ్బులు చెల్లించి అడ్వాన్స్ రూపంలో కానీ ఇచ్చేసి అగ్రిమెంట్ తీసుకుంటారు. అయితే ఇక్కడ ఈ జన్మ జాతకాలు అంటే నేను కొన్ని కొన్ని రాసులు చెప్తాను. 2024 సంవత్సరం అగ్రిమెంట్ దేనికి కొట్టిస్తున్నానంటే వీరు కోటీశ్వర్లు అవుతారు, వీరు అవ్వబోతున్నారు, వీరు ఉన్నతంగా జీవించబోతున్నారు, ఇక నుండి మీరు కష్టాలు చూడరు, కన్నీళ్లు రావు, ఆనంద బాష్పాలు వస్తాయి కన్నీళ్ళ వంతుకు అని నేను కళాఖండిగా మీకు చెప్పబోతున్నాను. ప్రతి విషయంలో నేను చెప్పే మాట మీకు తెలుసు. ఒళ్ళు వంచి కష్టపడి పనిచేస్తేనే మనం అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి, ఉన్నతంగా ఎదుగుతాం. మనం చేసే ప్రయత్నం, భగవంతుని మొక్కొద్దు అని చెప్పను, మొక్కండి, భగవంతుని మొక్కండి, ధ్యానం చేయండి, నిజాయితీగా ఉండండి, కష్టపడండి, సంపాదించండి, పేరులో బలాన్ని పెంచుకోండి. ఏ ఒక్కటి ఇక్కడ మిస్ అయినా కూడా ఏం ప్రయోజనం ఉండదు. ఒక అతను నా దగ్గరకు వచ్చినప్పుడు, నేను చెయ్యలేని బిజినెస్లు ఎన్నో చేశాను సార్, ఎన్నో రకాలు చేసిన, కనీసం ఒక 50-60 బిజినెస్లు పెట్టుకొని చేశాను, కానీ ఏ బిజినెస్ నాకు కలిసి రాలే, ఏ ఒక్క రూపాయి కూడా. అంటే నాకు ఒక చిన్న తాగుడు అలవాటు లేదు, ఒక గుట్కా సోంపు కూడా నేను తినను. ఉదయం లేవగానే ఇంట్లో టీ పెట్టుకొని తాగుతాను, భోజనం ఇంటికాడనే తినిపోతాను, మళ్ళీ ఇంటికి వచ్చే వరకు నేను బయట ఏమి వస్తువులు ఏ తిను, ఆహార వస్తువులు అసలు ఏది తినను. అలా చేసుకుంటూ కూడా నేను జాబ్ చేసుకుంటూ ఇటు వ్యాపారాలు చేసినా కూడా ఇప్పటి వరకు వెనక్కి తిరిగి చూస్తే అసలు ఏమీ లేదు సార్ అని చెప్పారు. మీరు అందరూ అనుకుంటారు ఏదో సంపాదించిందంతా తాగడం తినడానికే ఖర్చు అయిపోతుంది, ఇట్లా ఆ విధంగా ఖర్చు పెట్టారు అనుకుంటారు. మరి నాకు ఆ తాగడం లేదు, తినడం లేదు, మరి నాకు నేను ఎందుకు సంపాదించలేదు సార్? ఇన్ని సంవత్సరాలు చేసినా బాగుపడడం ఇప్పుడు ఎలా బాగుపడతానని నన్ను క్వశ్చన్ చేశాడు.
ఇప్పుడు నీకు పౌర్ణమి రావాలి, పౌర్ణమి రోజు నీకు తెలియాలి. నువ్వు అనుకున్నప్పుడు పౌర్ణమి వస్తుందా? నువ్వు అనుకున్నప్పుడు అమావాస్య వస్తుందా? నువ్వు అనుకున్నప్పుడు డబ్బు వచ్చి నీ దగ్గర పడుతుందా? చెప్పండి, మీరే చెప్పండి. నేను అది టైం అండి, అది ఖచ్చితంగా వస్తుంది. నేను చెప్తున్నా కదా, ఆ టైం వచ్చేస్తుంది. ఆ టైంను గుర్తించాలి. ఆ టైంను గుర్తిస్తే ఆ టైంకు నీ దగ్గరకు వస్తుంది డబ్బు. నువ్వు వెళ్ళగానే డైరెక్ట్గా నీకు ఆ డాక్టర్ అపాయింట్మెంట్ కావాలంటే ఇస్తాడా? డైరెక్ట్ ఇవ్వడు కదా. కనీసం ఒక 3, 4, 5, 10 మంది ఉంటారు అక్కడ. దానిలో నీ టైం వచ్చినప్పుడు, నీ నంబర్ వచ్చినప్పుడు నువ్వు పిలిస్తే నువ్వు ట్రీట్మెంట్ చేసుకుంటావు, అప్పుడు నీ వ్యాధి నయం అవుతుంది. అలా అని చెప్పేసి మనం ఇష్టం ఉన్నప్పుడు మనం చేయలేం కదా. ఒకతనికి ఆపరేషన్ చేయాలన్నాడు, గుండె హార్ట్ సర్జరీ. అతనికి ఈ ఏంటి వయసు మీరింది కాబట్టి ఆయనకు బాత్రూమ్ వెళ్ళేస్తుంటే అతను కాలు జారి కింద పడిపోయాడు. కాలు జారి కింద పడిపోతే అతని టోటల్గా బాడీ చెకప్ చేస్తే గుండె వీక్గా ఉంది. ఇక హార్ట్ మనకి కాలు ఆపరేషన్ చేస్తే హార్ట్ తట్టుకోదు, ఆ పంపింగ్ అనేది అంత ఈజీగా కాదు, ఎందుకంటే ఏజ్ ఎక్కువైపోయింది కాబట్టి. కాబట్టి గుండె ఆపరేషన్ చేయలేము అని వదిలేశారు. మనం కావాలని డబ్బులు ఉండి కావాలని చేయించినా అది జరగదు. ఎందుకంటే డాక్టర్లు కరాఖండిగా చెప్పేశారు, ఇతని హార్ట్ చాలా వీక్ ఉంది, ఈ తొంటి ఈ కాలు విరిగింది కదా మధ్యలోకి, అది చేయడం కుదరదు, ఎందుకంటే ఇది చేస్తే పంపింగ్ ఎక్కువయ్యి హార్ట్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఇక బ్రతికినంత కాలం ఇక ఆపరేషన్ లేదు, అలానే ఉండవలసిందే అన్నట్టుగా చెప్పేశారు. అంటే చెప్తున్నాను, అది ఒక టైం. ఇప్పుడు మన దగ్గర డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ ఆపరేషన్ చేయించుకోలేము. అది టైము. దాన్ని మరి దాన్ని అబ్జర్వ్ చేస్తారా మరి ఏది మనకు తెలియదు, కానీ దానికి ఒక ప్రాసెస్ మొదలు చేసుకుని దాన్ని నిదానంగా పికప్ చేసుకొని అది టైం వచ్చినప్పుడు దాన్ని ఆపరేషన్ చేస్తారు. అంతేగాని మనం ఇష్టం వచ్చినప్పుడు మనం ఆపరేషన్ చేయడానికి ఉండదు. అదేవిధంగా మనం అనుకున్నప్పుడు మనకు వచ్చి డబ్బు వచ్చి చేరదటి, దానికి ఒక టైం ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు మీకు డెవలప్మెంట్ అనేది వచ్చేస్తుంది. అందుకే నేను చెప్తున్నాను, 2024 సంవత్సరంలో డబ్బు మీ వద్దకు రాబోతుంది. దాన్ని ఎంత చక్కగా దాన్ని ఖర్చు పెట్టుకుంటారా, సేవ్ చేసుకుంటారా, దాన్ని ఎలా వినియోగించుకుంటారా అనేది మీరే ఆలోచించుకోండి. మీకు వ్యాపారంలో లాభాలు వస్తాయి, వివాహాలు జరుగుతాయి, ఉద్యోగాలు వస్తాయి, చదువు కోసం విదేశాలకు వెళ్తారు, సంపాదన పెరుగుతుంది. ఇన్ని రకాలుగా మీకు డబ్బు కాసుల వర్షం కురుస్తుంది మీ ఇంట్లో. తులారాశి వారికి కానీ, కన్యారాశి వారికి కానీ, సింహరాశి వారికి కానీ, మేషరాశి వారికి కానీ, ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారు 2024 సంవత్సరం మీకు ఎంత అద్భుతంగా వస్తుందంటే డబ్బు మీ వెంబడి పరుగులు పెడుతుంది. మీరు డబ్బును వదిలేసి పరిగెత్తినా నీ వెనుక నీకు ఎలా అయితే నీడ ఉంటుందో ఆ నీడలాగా నీ డబ్బు వెంట పరిగెడుతూనే ఉంటుంది. ఇక చాలు బాబు, ఇది చాలు, విశ్రాంతి తీసుకుంటాను, నేను హ్యాపీగా ఉన్నాను, సంపాదించుకున్నాను అని మీరు అనుకున్నా కూడా డబ్బు మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. అంతే కదా.
మనిషి ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, ఇక చాలు నేను సంపాదించను, ఇక చాలు అని ఎవరైనా అన్నారా ఇంతవరకు? ఎవరైనా ఒక్కసారి చూడండి, నీ అనుకున్న వాళ్ళు కానీ, ముందున్న వాళ్ళు కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ, ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ ఎవరైనా డబ్బు ఇక చాలు అని అంటారా ఎవరైనా? ముసలితనం వచ్చిన వరకు కూడా డబ్బు సంపాదిస్తూనే ఉంటాడు. అయ్యా అంబానీ గారి పిల్లలు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ, ఇక చాలు తీరాదే, మీరు కోటీశ్వర్లు, మీరు ప్రపంచ కోటీశ్వర్లు అయ్యే అవకాశం ఉన్నది, ఇండియాలో నంబర్ 1 పొజిషన్లో ఉన్నారు మీరు, ఇక చాలు వ్యాపారాల్లో ఆపేసేయండి, ఇక ఉండండి ఖాళీగా కూర్చోండి, కాలు మీద కాలు వేసుకుంది 10 తరాలు తినేంత సంపాదించారు అంటే నేను చెప్తుంటాడు అతను. నాలా నేను చెప్పినా కాదు, ప్రపంచంలో ఎవరు చెప్పినా వాళ్ళు వినరు, వాళ్ళు సంపాదన పరులే, సంపాదిస్తూనే ఉంటారు. ఎందుకంటే డబ్బు ఎవరికి చేయదంటే సంపాదన రావాలి, సంపాదిస్తాలే, అదే జీవితం, అదే జీవితం. మనిషి ఎప్పుడు కూడా డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతోనే ఉంటారు. ఈ టైం వరకు ఇక్కడి వరకు సంపాదించి నేను ఊరుకుంటాను అన్నాడు కదా డబ్బు, అన్నాడా? అంటాడా? అన్నాడా? చెప్పండి. లేదు, బ్రతికున్నంతకాలం సంపాదించాలనే అంటాడు మానవుడు. ఎప్పుడూ తృప్తిగా కూర్చొని ఒక పూట భోజనం చక్కగా తిన్నది లేదు. మనం డబ్బు వస్తుంటే మన బిజీ పెరుగుతుంటుంది, తినడానికి కూడా టైం దొరకదు. అవునండి, నేను చెప్పేది నిజం. కానీ డబ్బును సంపాదించాలి, ఖచ్చితంగా సంపాదించాలి. మనిషి అన్నప్పుడు కనీసం మనం ఒకరికి ఎదురు చూడకుండా బ్రతకాలి. ఎవరు పెడతారండి ఇవాళ రేపు? పెడతారా ఎవరన్నా? నీకేదైనా సమస్య వచ్చిందంటే నీకు పక్కనున్నవాడు ఎందుకు పెడతాడు? మన దగ్గర కోట్ల డబ్బులు ఉంటాయి, వాడు ఒక రూపాయి తీసివ్వడు నీకు. అలా అని పెట్టాలని రూల్ ఏమన్నా ఉందా? ఉండదు. మనం సంపాదించుకోవాలి తప్ప ఎదుటి వాడి మీద మనం ఆలోచన చేయకూడదండి. వాడు వచ్చి పెడతాడు, వీడు వచ్చి పెడతాడు మనం ఆశలు పడకూడదండి. మన కాళ్ళ మీద మనం నిల్చోవాలి, నిల్చొని మనం పనిచేయాలి. నేను ఒకటేనండి, వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారని ఎదురు చూడడం కంటే సంపాదన ఎలా పెంచుకోవాలి, మనలో ఉన్నటువంటి గుడ్ క్వాలిటీస్ ఏంది, మనం ఏ బిజినెస్ పెడితే బాగుపడతాం, ఎలా ఉంటే మనం అదృష్టవంతులు అవుతాం, దీనికోసం ప్రయత్నించండి. రేపు పొద్దున నీకు డబ్బు సహాయం చేసిన వాడు నువ్వు ఆకస్మికంగా నువ్వు మంచి పొజిషన్లో ఉన్నతంగా కోటీశ్వరగా ఎదుగుతావు. ఎదిగినప్పుడు రేపు పొద్దున వాడు చెప్తాడు, నేను ఇస్తేనే వాడు బ్రతికింది, ఆ రోజులలో నేను పైసలు ఇస్తేనే వాడు బాగుపడ్డాడు అంటారు. అన్నాడు. అందుకే ఎవరి సహాయ సహకారాలు తీసుకోకండి. ఒకవేళ తీసుకున్న దానికి రెట్టింపు డబ్బులు ఇచ్చేసేయండి. ఊరికే తీసుకోకండి. ఎవరైనా డబ్బులు 1,00,000 రూపాయలు సాయం చేస్తారు, ఆ లక్షకు మనం ఎంతైతే ఇంట్రెస్ట్, ఇప్పుడు ధర్మ వడ్డీ ఎంత నడుస్తుందో, రూపాయ, 2 రూపాయల, 3 రూపాయల ధర్మ వడ్డీ ఎంత ఉందో అంత డబ్బు తీసేసి అతనికి ఇచ్చేసేయండి. రుణశేషం ఉండకూడదండి. ఎప్పుడైనా కూడా ఎవరిని మనం రుణపడి బ్రతకూడదు. ఇక్కడ తప్పించుకున్నావు కానీ పైకి వెళ్ళిన తర్వాత ఆ వడ్డీతో సహా వసూలు చేస్తారు రుణాన్ని. కాబట్టి ఎవరికి మనం రుణం ఉండకూడదు, ఎవరి సహాయ సహకారాలు తీసుకోకూడదు. నమ్ముతారో నమ్మరో నేను ప్రమాణ సాక్షిగా చెప్తున్నాను. నేను ఎక్కడికైనా దేవస్థానాలకి వెళ్ళినప్పుడు ఎవరి రికమెండేషన్ నేను తీసుకోనండి. నాకు చాలామంది ఉన్నారు. ఎక్కడికి మీరు మొన్న జ్యోతిర్లింగ క్షేత్రాలకు వెళ్ళినప్పుడు కూడా చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, పండితులే ఉన్నారు, మంచి మంచి ఆఫీసర్స్ ఉన్నారు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా చాలామంది నాకు పరిచయస్తులు ఉన్నారు. ఎప్పుడు కూడా వాళ్ళని ఇంతవరకు నేను ఒక్క సహాయం కోరలేదండి. ఇప్పటి వరకు నేను ఆ సహాయం తీసుకోలేదు. నిలబడతాను, ఏముంది అని 8 గంటలు నిలబడతాను, నిలబడ్డాను, అయిపోయింది. చాలా ఇబ్బంది అనిపించినా ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా మనం వచ్చింది దేనికి, భగవంతుని స్వచ్ఛందంగా మంచిగా చక్కగా దర్శించుకోవాలి, భగవంతుని ఆశీస్సులు పొందాలని వచ్చాను. రికమెండేషన్లు వెళ్తే ఒక్క నిమిషంలో అటు వెయిట్ వస్తాం, ఎందుకంటే అవసరమా రికమెండేషన్స్? ఎందుకంటే ఒకరి వాళ్ళ ఆలోచన ఏంటంటే మనకు రికమెండేషన్ చేస్తే వాళ్ళే రుణం తీర్చుకోవాలి మళ్ళీ. అట్లా నేను ఎప్పుడు కూడా నేను తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అక్కడికి వెళ్ళినా కూడా చాలామంది దాంట్లో పనిచేసే వాళ్ళు కానీ, కొంతమంది మంచి మంచి ఆఫీసర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ నాకు సపోర్ట్గా ఉన్నారు. మీరు రండి, మీరు వస్తే మీకు దర్శనం చేయిస్తాను, అకామిడేషన్ ఇప్పిస్తాను, ఇలా ఇలా అంటారు. కానీ ఏదో అవసరం అండి, మనం ధర్మబద్ధంగా నేనైతే అందరితో పాటు సర్వదర్శనానికే వెళ్తాను. ఎప్పుడు కూడా మనం ఎంత ఎదిగినా, ఎలా ఉన్నా, ఏ రేంజ్లో ఉన్నా కూడా భగవంతుని దగ్గర అందరం ఒకటే సమానమే, అందరితో పాటు మనం, మనతో పాటు అందరూ అని నేను ఆలోచించేటువంటి వ్యక్తినండి. కాబట్టి తులారాశి, కన్యారాశి, సింహరాశి, మేషరాశి ఈ 4 రాశులలో పుట్టినటువంటి వారే మరి 2024 సంవత్సరం అద్భుతంగా రాణించేటువంటి rashulu. ఇందులో మీ రాశి ఉండాలని కూడా భగవంతుని కోరుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.